Pedhapally జిల్లా కేంద్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయం అవినీతికి అడ్డాగా మారింది. కాసులకు కకృతి పడిన సబ్ రిజిస్టర్ అశోక్ ఆఫీస్ సిబ్బందితో కలిసి తప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. జులైలో రాఘవాపూర్ శివారులో ఎకరం ఏడు గుంటాల భూమిని పూదరి శ్రీనివాస్, కోటకుమార్ భాగస్వాములు కొనుగోలు చేశారు. డాక్యుమెంట్ రైటర్ దస్తగిరి ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. రిజిస్ట్రేషన్ అనంతరం భాగస్వాముల మధ్య గొడవలు రావడంతో పార్ట్నర్ అయిన కోటకుమార్ అనే వ్యక్తి రిజిస్టర్ సహకారంతో భూమి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. విషయం తెలుసుకున్న మరో పార్ట్నర్ శ్రీనివాస్ తనకు తెలవకుండా ఎందుకు రిజిస్ట్రేషన్ చేశారంటూ రిజిస్టర్తో గొడవకు దిగారు. అక్కడే ఉన్న డాక్యుమెంట్ రైట్ పై దాడికి పాల్పడడం గొడవకు దారితీసింది. అవినీతికి పాల్పడుతూ తప్పుడు రిజిస్ట్రేషన్లు చేస్తున్న సబ్ రిజిస్టర్పై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
అంటారు.
అదే కదా, పర్సనల్గా వాళ్ళు వచ్చి ఇప్పుడు ల్యాండ్ కరెక్ట్ పర్సనల్ కట్టేసి అదే కావచ్చు.
పర్సనల్ కట్ చేస్తున్నా కూడా దానికి కారణం మీరే అంటారు.
ఇప్పుడు డాక్యుమెంట్ ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ వచ్చింది కాబట్టి దాని నుంచి మనం గడబడి అయింది కదా. గడబడి వచ్చి ఇప్పుడు రోడ్డు ఆఫీసులో కొట్టుపోయి ఏడ వస్తుంది
ఆఫీస్లో కొట్టారట, మరి కంప్లైంట్ ఇచ్చారు. రూమ్ రూమ్ తలిపేసి కొట్టారట.
అంటే.
ఇప్పుడు వాయిస్ ఎప్పుడు వస్తారు మరి? ఎప్పుడు వస్తారు సార్? వస్తారా? వస్తారా? ఓకే.
డాక్యుమెంట్ దస్తావేజ్ లేఖ నేను అక్టోబర్ నెలలో రిజిస్ట్రేషన్ అయిందన్న. రాఘాపూర్ శివార్ అక్టోబర్ నెలలో రిజిస్ట్రేషన్ అయింది. ఆ ఆ దస్తావేజులు పెండింగ్ పెట్టిండు సార్ అక్టోబర్ నెలలో. పెండింగ్ పెట్టిన తర్వాత అందులో నాలల ఒక ఎకరం ఏడు గుంటలు ఉందన్న. ఏడు గుంటలు ఉంటే ఆ ఒక ఎకరం ఏడు గుంటలను సబ్ రిజిస్టర్ను అందులో ఉన్న అటెండర్లు వాళ్ళు అందరు కలిసి ఆ నాలను దిద్దిండ్రు అన్న. దిద్దిన తర్వాత మళ్ళీ రెగ్యులర్ నెంబర్ ఇచ్చిండు సార్. ఆ రెగ్యులర్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆ వాళ్ళ పార్టీ అపోజిట్ పార్టీ ఇద్దరు పార్ట్నర్స్ ఉంటారు కదా, ఇద్దరు ఇంకో పార్ట్నర్కు తెలియకుండా ఇంకో పార్ట్నర్ చేయించుకున్నాడు రిజిస్ట్రేషన్. దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. సబ్ రిజిస్టర్ను వాళ్ళు కుమ్మక్కై చేసుకున్నారన్న, నాకు దాంతో సంబంధం లేదు. దాని మీద వాళ్ళు నా నాకు దాడి చేసారు అన్న వాళ్ళు.
సబ్ రిజిస్టర్ ఎంత తీసుకున్నా?
అది సబ్ రిజిస్టర్ ఎంత తీసుకున్నారో మనకు తెలియదు కానీ వాళ్ళు వాళ్ళు కుమ్మక్కైనరు అన్న.
తీసుకునేది వాస్తవేనా?
వాస్తవమే, తీసుకున్నది వాస్తవమే, అది ఇస్తామన్న.
మీరు రోజు మీరు రోజు ఏమి ఇయ్యరా? పబ్లిసిటీ ఇయ్యరా? ఉమ్.